గ్రామం నాలేశ్వర్, నవీపేట్ మండల్, నిజామాబాద్ జిల్లా. వాయు యంత్రం వారి ఆర్గానిక్ ఒక ఎకరానికి 3 కిలోలు వాడడం జరిగింది. అలాగే ఫాస్ట్ రూటెక్స్ వాడడం జరిగింది. మా యొక్క మిత్రుడు అన్నగారు రాజమల్లు అన్నగారు, మారంపల్లి రాజమల్లు అని చెప్పేసి ఆలూరు ఆత్మీయ మిత్రుడు అన్నయ్య సలహా మేరకు నేను ఒక 8 ఎకరాలకు వాడడం జరిగింది. చాలా బాగుంది. మొక్క పచ్చదనము నేటికి 33 రోజులు అయినా కానీ మనం చూసినట్లయితే ఒక్కొక్క పిలక కచ్చేటోళ్ళకే ఇప్పుడు మనం ఇప్పుడు పొలం వద్దనే ఉన్నాం. ఒక పిలక కచ్చకే మినిమము ఇప్పుడే ఒక గంటకు పిలకలు 35 నుంచి 40 పిలకలు ఉన్నాయి. మనం చూస్తున్నటువంటి ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37. అంటే నేటికి 33 డేస్ అవుతుంది. ఈ వేరు వ్యవస్థ బాగుంది.